ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. మీరు ఎక్కడికి పోవాలన్నా, పుట్టింటికి పోవాలన్నా, ఎక్కడన్నా పని చేసుకొని ఇంటికి రావాలన్నా, మగవాళ్ళని వ్యవసాయం చేయమని మీరు పోయి ఏదైనా పనులుంటే చక్కబెట్టుకొని రావాలన్నా ఉచితంగా తిరగడానికి ఆర్టీసీ బస్ ప్రయాణం ఏర్పాటు చేస్తా. ఒకటే చెప్పండి డ్రైవర్లకి, మా చంద్రన్న ఇచ్చాడు, చంద్రన్న బెస్ట్ డ్రైవర్, ఆయన డ్రైవింగ్ కింద మేము ముందుకు పోతున్నా, నేను చెప్పింది ఇక్కడికి పొమ్మని మీరు ముందుకు పోయే విధంగా ఏర్పాటు చేస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ నాలుగు కార్యక్రమాలు నేను ఇచ్చిన తర్వాత ఇంకొక కార్యక్రమాన్ని మీరు చూస్తే సురక్షితమైన మంచినీళ్లు. డెబ్బై ఐదేళ్లు అయింది స్వాతంత్రం వచ్చి. గోదావరి ఉంది, పోలవరం ఈ పక్క వంశధార ఉంది, కృష్ణానది ఉంది, నీళ్లున్నాయి, తాగడానికి మంచి నీళ్లు లేవు. ఈ రోజు ఉద్దానంలో చూస్తే నీళ్లు లేక ఎక్కడికక్కడ ఈ రోజు అనేక సమస్యలు, కిడ్నీ సమస్యలు వచ్చే పరిస్థితి వచ్చాయి. అందుకే నేను ఆలోచించాను, ఈ రోజు మీకు హామీ ఇస్తున్నా, ఐదు సంవత్సరాల్లో ప్రతి ఇంటికి కొళ్ళాయి ద్వారా మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత, ప్రొటెక్టెడ్ వాటర్ ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.